మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయినటువంటి ఆకాశాలపైన ఉన్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మనస్ఫూర్తిగా అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున వేడుకుంటూ, ఫజర్ నమాజ్ గొప్పతనం ఏంటంటే, ఫజర్ అంటే తెల్లవారుజామున నమాజ్, తెల్లవారక ముందే చేసేటటువంటి నమాజ్. ఇది పూర్వకాలం నుంచి, సనాతన కాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం. యుగ పురుషులు, ఋషీశ్వరులు, ప్రవక్తలు, పండితులు, మునులు వీళ్ళందరూ కూడా తెల్లవారక ముందే దైవాన్ని ఆరాధించారు. లేచి సూర్యోదయం కాకముందే శ్రీరాముల వారితో సహా, యేసువారితో సహా తెల్లవారుజామున లేచి దైవాన్ని ఆరాధించారు. ఇలా ఆరాధించడం వల్ల వచ్చే లాభం ఏంటి అంటే, ఎవరైతే తెల్లవారుజామున లేచి దైవాన్ని ఆరాధిస్తారో, జమగుడి అంటే జమాత్ అంటే జమగుడి, దైవారాధనని స్థాపిస్తారో, తెల్లవార్లు ఇక్కడ 5 నిమిషాలే చేసేది నమాజ్, 5 నిమిషాలు మా అయితే ఒక 10-15 నిమిషాలు మొత్తం కలిపి కూడా తెల్లవార్లు మీరు దైవారాధన చేస్తే ఎంత పుణ్యమో అంత పుణ్యం ఉంటుంది. అంత పుణ్యం ఇస్తా అంటున్నాడు దైవం తెల్లవారుజామున. ఎందుకంటే నిద్ర త్యాగం చేయాలి, స్నానం చేయాల్సి వస్తుంది అవసరమైతే. అలాగా నిద్ర త్యాగం గొప్పది. అలా ఆ కొద్ది సమయం మనం త్యాగం చేసినందుకు తెల్లవార్లు ఆరాధన చేసినంత పుణ్యం. రెండోది ఏంటంటే, ఈ పుణ్యానికి ఫలితం భూలోకంలో ఆ రోజంతా శుభం ఉంటుంది. మీరు ఎక్కడికి పోండి, మీ వెనక శుభం ఉంటుంది, పని అవుతుంది, కష్టాలుంటే తొలగిపోతాయి, మనశ్శాంతి ఉంటుంది, ఆత్మసంతృప్తి ఉంటుంది. ఇలాగా ఎన్నో లాభాలు ఉన్నాయి భూలోకంలోనే. ఆ తర్వాత పరలోకం ఒకటి ఉంది. పరలోకంలో ఎంత స్థాయి పెరిగిద్దంటే, అది చూపిస్తే మీకు ఆ బహుమానం, పరలోకంలో ఇచ్చే బహుమానం చూపిస్తే మీకు కాళ్ళు సహకరించకపోయినా డోక్కుంటైనా వచ్చి దైవారాధన చేసి, అంటే నమాజ్ చేసి వెళ్తారు. నమాజ్ అంటే దైవారాధన, దైవారాధన చేసి వెళ్తారు. అంత గొప్పది ఈ నమాజ్. కాబట్టి ఫజర్ నమాజ్కి లేవగానే దైవాన్ని స్తుతించుకొని, ఆరాధించుకొని ఆ రోజు పనులు స్టార్ట్ చేయటం అనేది మనం పక్షుల నుంచి చూసి నేర్చుకోవాలట.
అనేకసార్లు చెప్పుకున్నాం మనం. పక్షి కూడా గూట్లో ఉండి కిసకిసామని చెప్పి ఆ దైవాన్ని ఆరాధించి, ఎందుకు ఆరాధిస్తుంది అదంటే దిక్కులు నాలుగు ఉన్నాయి, దిక్కులు నాలుగు ఉన్నాయి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఏ దిక్కుకు పోతే దాని ఆహారం దొరికిద్దో దానికి తెలియదు. కాబట్టి అదేమన్నా ఆరాధిస్తుందంటే నా ఆహారం ఏ దిక్కునుందో అక్కడికి నన్ను పంపించు దేవా అని చెప్పి అది దేవుణ్ణి ఆరాధించిద్దట. ఎంత గొప్ప విషయం అండి. అంటే మనం కూడా ఆరాధించాలి. మన యొక్క ఎక్కడుంది మన యొక్క సిరి సంపదలో, మన సంపద ఎటుంది, దేంట్లో లాభం ఉంది, దేంట్లో నష్టం ఉంది, నష్టాన్ని నుంచి కాపాడమని, లాభం అనుగ్రహించమని మనం కూడా ఒక పక్షిని చూసి నేర్చుకోవాలట. కాబట్టి ఫజర్ నమాజ్కి ఎక్కువ మంది హాజరు కావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ అందరు కులమతాలకు అతీతంగా మనం దైవాన్ని ఆరాధించాలి, అందరి కోసం ఇది. ఇక 38వ అధ్యాయం 27వ వచనం నుండి సాద్ చివరి దైవ గ్రంథం. దైవం అంటున్నాడు, మేము ఈ ఆకాశాన్ని, ఈ భూమిని, వాటి మధ్య ఉన్న ఈ ప్రపంచాన్ని వృధాగా సృజించలేదు, వృధాగా పుట్టించలేదు. మనుషులు అనుకుంటున్నారు ఇక ఏడే పుట్టుక ఏడే మరణం, బాగా డబ్బులుంటేనేమో విలాసం, బా ఇక్కడే స్వర్గం, డబ్బులు లేకపోతే ఇక్కడే బాధలు, ఇక్కడే నరకం, ఇక మనిషి చచ్చిపోయిన తర్వాత ఇంకొక లోకం లేదు, ఇంకేమీ లేదు మనిషి అనుకుంటున్నాడు తనకు తానుగా. ఇది ఎంత మాత్రం దీనికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఏమైనా ఆధారాలు చూపిస్తా, అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎలా వచ్చావు, శరీరం ఎలా తయారైందంటే కానొస్తుంది. మరి ఆత్మ ఎలా తయారైంది, ఈ శరీరాన్ని నడిపించేటటువంటి ఆత్మ ఎలా తయారైంది, ఎక్కడ తయారైంది, ఎక్కడి నుంచి వచ్చింది, దాన్ని ఏమైనా కనుక్కోలేతవా? కనుక్కోలేవు. మళ్ళీ మరణం తర్వాత, మరణం అంటే ఈ శరీరం ఇక్కడే ఉంటుంది, పంచభూతాలతో తయారైనటువంటి ఈ శరీరం ఇక్కడే ఉంటుంది. శరీరం లోపల నుంచి ఆత్మ ఎప్పుడు పోతుంది, ఎటు పోతుంది, ఎక్కడికి పోతుంది, ఎటువైపు పోతుంది, ఎవరు తీసుకుపోతున్నారు, అసలు ఎవరు వస్తున్నారు, ఈ విషయాలు ఏమన్నా నువ్వు సైన్స్ ద్వారా కానీ దేని ద్వారా నన్ను చెప్పలేతవా? చెప్పలేవు. ఆధారాలు లేకుండా నాకు నేనే ఏం లేదు ఎక్కడే జీవితం అని చెప్పి భ్రమిస్తే అది భ్రమ మాత్రమే అవుతుంది. భ్రమ ఎప్పుడు నిజం కాదు, ఊహ ఎప్పుడు నిజం కాదు. నిజం ఏంటంటే దైవ గ్రంథాలన్నీ చెప్తున్నాయి, యుగ పురుషులు ఋషీశ్వరులు అందరు చెప్పారు, ఈ లోకం కంటే నువ్వు వచ్చిన లోకం, నీ ఆత్మ వచ్చిన లోకం ఇంకొకటి ఉంది, పరలోకం, మళ్ళీ అక్కడికే నీ ఆత్మ పోతుంది, అది దైవం దగ్గరికి పోతుంది. ఆ లోకం గొప్పది, అది శాశ్వతమైనది. ఇది పరీక్షాలోకం, ఇది పరీక్షాలోకం. జ్ఞానం ఉన్న వాళ్ళు ఇక్కడ కొద్దిగా ఆలోచించాలి. ఇక్కడ నీ చేతిలో ఏమైనా ఉందా అంటే ఇక్కడ నీ చేతిలో నా చేతిలో ఏం లేదు. ఒక్క క్షణం నువ్వు నీ కాలాన్ని ఆపలేవు, నీకు ఇచ్చినటువంటి కాలాన్ని ఆయుష్ని ఆపలేవు, ఈ కాలచక్రాన్ని నడపలేవు, ఆపలేవు. నీ జీవిత చక్రాన్ని నడపలేవు, ఆపలేవు, ఈ కాలచక్రాన్ని నడపలేవు, ఆపలేవు. మరి ఇదంతా ఎవరి చేతిలో ఉందంటే మళ్ళీ అది చెప్పలేవు. మరి దేవుడు ఉన్నాడా లేడా అంటే అది చెప్పలేవు.
దేవుడు 100% ఈ సృష్టి కాలచక్రం వెనక దైవం ఉన్నాడు. నీ జీవిత చక్రం వెనక, నా జీవిత చక్రం వెనక దైవం ఉన్నాడు. ఆయన ఒకే ఒక్కడై ఉన్నాడు. అన్ని గ్రంథాలు ఎలుగెత్తి చెప్తున్నటువంటి మాట. కాబట్టి భూమి ఆకాశాల మధ్య ఉన్న ఈ ప్రపంచాన్ని వృధాగా పుట్టించలేదు. ఇది అవిశ్వాసుల భ్రమ మాత్రమే. దేవుణ్ణి నమ్మకుండా వాళ్ళ ఇష్టానుసారం సంతోషపడదాం, వాళ్ళ ఇష్టానుసారం మనసులు తృప్తిపరచుకుందాం, వాళ్ళ ఇష్టానుసారం ఎంజాయ్ చేద్దాం, వాళ్ళ ఇష్టానుసారం అహంకారం ప్రదర్శిద్దాం, వాళ్ళ ఇష్టానుసారం దౌర్జన్యాలు చేద్దాం, వాళ్ళ ఇష్టానుసారం పాపాలు చేద్దాం, వాళ్ళ ఇష్టానుసారం కోరికలు తీర్చుకుందాం అనుకునేటటువంటి వారి భ్రమ మాత్రమే. దైవం ఉన్నాడు. నువ్వు చేసిన ప్రతి పనికి పాపాన్ని పుణ్యాన్ని లెక్కగట్టి నీకు ఇచ్చే రోజు, నాకు ఇచ్చే రోజు తప్పకుండా వస్తుంది. ఆయన అంటున్నాడు, అటువంటి అవిశ్వాసులకు నరకాగ్ని ద్వారా వినాశనం తప్పదు. విశ్వసించి సత్కార్యాలు చేసేవారికి భూమిపై కల్లోలాన్ని రేకెత్తించే వారిని ఇద్దరిని మేము ఒకటిగా చేసేయాలా? న్యాయస్థానాలు ఉన్నాయి. తప్పు చేసిన వాడిని తప్పు చేయని వాడిని ఒకటే వ్యవహారం ఉంటుందా? న్యాయం అనేది ఉంటుందా ఉండదా? ఉంటుంది. అలాగే ఇక్కడ దైవానికి భయపడుతూ మంచి పనులు చేసే వాళ్ళని, దైవానికి భయపడకుండా ఎక్కడే జీవితం ఎక్కడే మరణం అని చెప్పి అహంకారం చేసి దౌర్జన్యాలు చేసి డబ్బులు ఉన్నాయని బలం ఉందని బలహీనుణ్ణి హింసించినటువంటి వారిని, ఇంకా కొంతమందిని ఇష్టానుసారం చేసినటువంటి వారిని సమంగా చేయాలా? మేము ఎట్టి పరిస్థితులు అలా చేయము. కాబట్టి దైవం అంటున్నాడు, ఒకటే చేసేయాలా? చేసేయము. భయభక్తులు కలవారికి మేము పాపాత్ముల మాదిరిగా చేయాలా? చేయలేము. మేము ఎంతో శుభవంతమైనటువంటి ఈ గ్రంథాన్ని నీపై అవతరింపజేశాము. ప్రజలు ఈ వాక్యాల గురించి ఆలోచించాలని, బుద్ధిమంతులు ఆలోచన పరులు దాని నుండి గుణపాఠం నేర్చుకోవాలని. కాబట్టి ఎంత గొప్ప మాటలండి. మన చేతిలో ఏమి లేకపోయినా అంతా మన చేతిలో ఉందని భ్రమించకుండా, అర్థమవుతుందా? మన చేతిలో ఏముంది? ముసలితనం రాకుండా కాపాడుకోలేస్తామా? ప్రాణం పోకుండా కాపాడుకోలేము. ముసలితనం రాకుండా, నెత్తి మీద తెల్ల ఎంటికలు రాకుండా మనం ఆపుకోలేస్తామా? ఎవరికి తెల్ల ఎంటికలు ఇష్టంలో పాపం అందరు రంగులు వేస్తున్నారు. మరి తెల్ల ఎంటికలు రాకుండా ఆపుకో, ఆ చిన్న పని నువ్వు చేయలేవు. రంగులు వేసుకోవడం కాదు, చర్మం ముడతలు పడకుండా ఆపలేవు, ప్రాణం పోతంటే ఆపలేవు. నీకు ఫస్ట్ అమ్మాయి పుట్టింది, రెండోసారి అబ్బాయి కావాలనుకుంటున్నావు, కానీ రెండోసారి కూడా నీకు అమ్మాయి పుడుతుంది. ఆపుకోలేస్తావా? ఆపుకోలేవు. ఈ భ్రమలన్నీ తొలగిపోయి మహత్తరమైన లోకంలో మహాశక్తిమంతుడైనటువంటి దైవం యొక్క అదుపాజ్ఞలో మనం ఉన్నామని గ్రహించటమే జ్ఞానానికి మూలం, మానవ జీవిత పరమార్థం. అలాంటి అందరం కలిసి దైవ ధర్మాన్ని స్థాపిద్దాం, దైవ ధర్మం మీద నడుద్దాం, ఆచరిద్దాం. ఇదే ప్రవక్తలందరూ మనకి నేర్పింది, యుగ పురుషులందరూ మనకి నేర్పింది, గ్రంథాలన్నీ మనకి తెలిపింది. అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు ఎక్కువ మంది దైవారాధనకి రావాల్సిందిగా, కులమతాలకు అతీతంగా దైవారాధనకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే మీ పుణ్యాలు ఎక్కడున్నాయి, మీ కోరికలు తీరే స్థలం ఇది, మీ బాధలు చెప్పుకునే స్థలం ఇది, దైవంతో చెప్పుకునే స్థలం ఇది, మీ యొక్క అనారోగ్యం తొలగిపోయి ఆరోగ్యాన్ని ప్రసాదించమని అడిగే స్థలం ఇది. మీకు సిరి సంపదలు అప్పులు పాలైపోతే అప్పులు తీరే మార్గాన్ని తీర్చి మరి ఉపాధి మార్గాన్ని తెరవమని దైవాన్ని ఒక పక్షి అడిగినట్టుగా దైవాన్ని అడిగేటటువంటి స్థలం ఇది. అందరం కలిసిమెలిసి కులమతాలకు అతీతంగా దైవాన్ని ఆరాధిద్దాం. మధ్యాహ్నం ఈరోజు జుమ్మా, అందరూ ఆహ్వానితులే, ఇష్టమైన వాళ్ళు మనస్ఫూర్తిగా రావాల్సిందిగా కోరుకుంటూ ఆమీన్, తదాస్తు, జై హింద్.